Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to Naidu Study Circle V Z M. My dear students, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తొమ్మిదవ తరగతి నవోదయ ఏదైతే నోటిఫికేషన్ ఉందో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను, అంటే రెండు వేల ఇరవై ఐదులో మీరు ఎగ్జామ్ రాస్తారు ఫిబ్రవరిలో, తద్వారా మీరు నైన్త్ క్లాస్ కావాల్సినటువంటి అడ్మిషన్ తీసుకున్నట్టు అన్నమాట. సరే, ఈ నోటిఫికేషన్ అనేది నైన్త్ క్లాస్ సంబంధించి లాటరల్ ఎంట్రీ ఏదైతే ఉందో ఈ లాటరల్ ఎంట్రీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మీ అందరికీ తెలుసు, ఆరవ తరగతి నోటిఫికేషన్ ఎలాగో మీకు తెలిసిందే. ఇప్పుడు తొమ్మిదో తరగతి ఏదైతే ప్రవేశ పరీక్ష ఉందో ఆ నోటిఫికేషన్ రావడం జరిగింది. మీకు తెలుసో లేదో, వాస్తవానికి సిక్స్త్ క్లాస్ నవోదయ కన్నా నైన్త్ క్లాస్ నవోదయ కాస్త సీట్స్ తక్కువ ఉంటాయి, దానితో పాటుగా సిలబస్ తక్కువ ఉంటుంది, దానితో పాటుగా పోటీ కూడా తక్కువ ఉంటుంది అనమాట. అయితే ఎగ్జామ్ అనేది కష్టంగా ఉంటుంది, అది పాయింట్. అర్థమైందా? అయితే ఇలాంటి నోటిఫికేషన్ని మనం క్రాక్ చేయాలంటే కనుక చాలా ప్రాపర్గా చదువుకోవాలి. కేవలం మీరు ఎయిత్ క్లాస్ సిలబస్ని కంప్లీట్గా లైన్ టు లైన్ మీరు చదివేసుకుంటే ఖచ్చితంగా సీటు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే కొత్తగా రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర నైన్త్ క్లాస్ సంబంధించి కంప్లీట్ ఏదైతే మనకి నవోదయకి సంబంధించి సిలబస్ ఉందో కంప్లీట్ క్లాసెస్ ఉన్నాయి. అది యాక్చువల్గా మనం ప్రజెంట్ ఫోర్ థౌజండ్కి ఇస్తా ఉన్నాము, అది కాస్త ఇప్పుడు మూడు వేలకి ఇస్తాం. మూడు వేలలో మళ్ళా పది పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తా మీకు ప్రైస్ తగ్గించి మేము అనేది కొద్ది రోజుల ఆఫర్ అనేది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రైట్, మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఈ ఏదైతే మనకి ఈ నోటిఫికేషన్ సంబంధించి వివరాలు ఉన్నాయో కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి, ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయనేది వీటికి సంబంధించి. ఓకే, ఇక్కడ నోటిఫికేషన్లో ఏమేమి మెన్షన్ చేశాడో ఒకసారి తెలుసుకుందామండి. క్వాలిఫికేషన్ ఏంటి, డీటెయిల్స్, అదేవిధంగా తదితర అంశాలు ఏవైతే ఉన్నాయో. యాక్చువల్గా ఈ నవోదయకు సంబంధించి ఏంటండి, వాస్తవానికి ఆరు వందల యాభై మూడు స్కూల్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా, త్రూ అవుట్ ఇండియాలో ఆరు వందల యాభై మూడు స్కూల్స్ ఉన్నాయి. మరి ఇక్కడ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలని బేస్ చేసుకుని ఆరు వందల యాభై మూడు స్కూల్స్ ఉన్నాయన్నమాట. మరి వీటికి సంబంధించి ఏవైతే మిగతా అంశాలు ఉన్నాయో అవి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఈ నవోదయ విద్యాలయ సమితి తొమ్మిదవ తరగతి ఎంట్రన్స్ సంబంధించి, ఓకేనా. సో ఇరవై ఏడు రాష్ట్రాల ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలకు గాను మనకి ఏంటంటే ఆరు వందల యాభై మూడు స్కూల్స్ ఉన్నాయి. తర్వాత తీసుకుంటే ఇంకా తదుపరి వివరాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
సో ఎగ్జామ్ డేట్, అదేవిధంగా దీని సిలబస్ ఏంటి అది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఎగ్జామ్ డేట్కి సంబంధించి కానీ మరి ఇక్కడ నవోదయకి సంబంధించి సిలబస్ అనేది యాక్చువల్గా సిబిఎస్సిలోకి మీరు వెళ్తారనమాట దీనికి సంబంధించి. మరి ఇదేంటంటే సిక్స్త్ క్లాస్ టు మనకి ట్వెల్త్ క్లాస్ దాకా జనరల్గా నవోదయ ఎడ్యుకేషన్స్ ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాటిలన్నిటిలో ఇవ్వడం జరుగుతూ ఉంది. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి నో ఈ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది ఎప్పటి నుంచినో. ఓకేనా? మరి ఇక్కడ వివరాలకు వెళ్దాం. మెయిన్ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఓకే ఓకే మరి ఈ ఎగ్జామ్కి సంబంధించి ఎవరెవరు ఎలిజిబుల్, ఎలిజిబిలిటీ డీటెయిల్స్కి వచ్చేసరికి సెవెంత్ ఎయిత్ క్లాస్ చదివుండి నైన్త్ క్లాస్కి వెళ్ళబోతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా only those candidates who are bonafide resident studying class eight, eighth class చదువుతూ ఉండాలా, ఎయిత్ క్లాస్ నుంచి నైన్త్కి వెళ్తారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ అకాడమిక్ ఇయర్లో వచ్చేసరికి వాళ్ళు ఎయిత్ క్లాస్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ అదేవిధంగా తర్వాత ఇంకోటి ఏంటంటే రెసిడెంట్ అంటే లోకల్, మీరు ఏ జిల్లాలో చదువుకుంటారో ఆ జిల్లాలో నవోదయ స్కూల్స్ ఉంటే వాటికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మరి వీటికి సంబంధించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, మనకి ఇక్కడ ఈ దీనికి సంబంధించి ఎగ్జామ్కి సంబంధించి ఏంటంటే ఇంకా వివరాలు మనం మరికొన్ని తీసుకున్నట్టయితే ఎగ్జామ్ అనేది మనకి ఫిబ్రవరి ఎయిత్న ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అది సాటర్డే. ఓకేనా? సాటర్డే రోజు మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఇంకా మనకు వచ్చేసరికి ఎలిజిబిలిటీ వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎనిమిదో తరగతి చదివి ఉండాలి. ఓకేనా? అదేవిధంగా డేట్స్ డేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ మనకి. అంటే చాలా మందిలో ఉన్నటువంటి డే ఈ డౌట్స్ ఏంటంటే డేట్స్, ఏ డేట్ ఎప్పుడని. చూడండి, ఎవరు ఎలిజిబుల్ అంటే ఫస్ట్ మే రెండు వేల పది. ఓకేనా? మే ఫస్ట్ రెండు వేల పదవ సంవత్సరం దగ్గర పుట్టినటువంటి వ్యక్తులు, అంటే మే ఒకటి పుట్టి వాళ్ళు కూడా ఎలిజిబులే. తర్వాత థర్టీ ఫస్ట్ జూలై, ఓకేనా, థర్టీ ఫస్ట్ జూలై రెండు వేల పన్నెండు ఈ మధ్యలో పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో చూడండి, మే ఫస్ట్ రెండు వేల పది దగ్గర నుంచి థర్టీ ఫస్ట్ జూలై జూలై రెండు వేల పన్నెండు మధ్యలో పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే వాళ్ళంతా కూడా ఎలిజిబుల్ ఏజ్ క్రైటీరియాలో. అయితే ఇక్కడ బోత్ డేస్ ఏవైతే ఉన్నాయో మనకి ఇక్కడ థర్టీ ఫస్ట్ జూలై ఫస్ట్ మీ రెండు కూడా ఇంక్లూడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఏజ్ క్రైటీరియా అయింది. మరి ఎగ్జామ్ వచ్చేసరికి ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మరి ఎగ్జామ్ వచ్చేసరికి సాటర్డే కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎగ్జామ్ వచ్చేసరికి మనకి ఓఎంఆర్ ప్రొసీజర్ ద్వారా, ఓకేనా, ఓఎంఆర్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఓఎంఆర్ షీట్ ఇచ్చేసి దానిలో బబ్లింగ్ ద్వారా ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది అనమాట. ఎగ్జామ్ అనేది ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్ మోడ్. ఓకేనా? తర్వాత వివరాలు తీసుకుందాం మనం. ఇంకా ఏ ఏ సబ్జెక్టులు ఇందులో ఉంటాయి, ఓకే, ఏ ఏ సబ్జెక్టులు ఇందులో ఉంటాయి అది కూడా మనం తెలుసుకుందాం ఒకసారి. ఓకే, మరి ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్లో లాస్ట్ డేట్, ఓకేనా, దీనికి సంబంధించి అప్లికేషన్ సంబంధించి చూడండి, how to apply for admission class nine. ఓకేనా, దీనికి ఎప్పటితో last sir application last date ఎప్పుడంటే కనుక చూడండి, మనకి the candidates can fill online application form directly on N V S website. Last date to apply for class ninth is thirtieth October. చూడండి ఇక్కడ thirtieth October twenty twenty four. ఓకేనా, ఈ డేట్స్ చాలా ఇంపార్టెంట్. సో అక్టోబర్, ఓకేనా, అక్టోబర్ ముప్పై వచ్చేసరికి లాస్ట్ డేట్గా మనకు అనిపిస్తూ ఉంది. ఓకేనా, సో లాస్ట్ డేట్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ డేట్ ఫిబ్రవరి ఎయిట్. మేము ఎప్పటికప్పుడు అలర్ట్స్ ఇస్తూ ఉంటాం మీకు, ఎప్పుడు ఏం డీటెయిల్స్ ఉన్నాయని చెప్పి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్టయితే కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాము. అదేవిధంగా యాప్ పర్చేజ్ చేసుకున్నట్టయితే మీకు ఎవ్రీడే ఏం చదవాలో స్కెడ్యూల్స్ ఇస్తా ఇస్తా వారం వారం గ్రాండ్ టెస్ట్లు నడుస్తూ ఉంటాయి, లైవ్ క్లాసులు తీసుకుంటాం, పీడిఎఫ్స్ ఉంటాయి. ఓకేనా, పీడిఎఫ్స్ రూపంలో మీకు ఎగ్జామ్ పేపర్స్ అందించడం, అదేవిధంగా ప్రాక్టీస్ షీట్స్ ఇవ్వడం అనేది అన్నీ జరుగుతూ ఉంటాయి. ఓకేనా, మరి ఇక్కడ ఎవరైతే ఇక్కడ ప్రిపేర్ అవుతా ఉన్నారో ఈ డేట్స్ అనేది ఏదైతే ఉందో వీటి మీద మీరు బాగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత డీటెయిల్స్ తీసుకుందాం. ఎస్, తర్వాత డీటెయిల్స్ తీసుకుంటే మనకి ఇంకోటి ఏంటంటే ఈ డీటెయిల్స్ ఎవరెవరు ఏమేమి తీసుకుపోవాలని చెప్పి డీటెయిల్ కూడా ఉంటాయి కదా. దానికి సంబంధించి ఫోటోగ్రాఫ్ అనేది must, signature of the parent ఉండాలి, క్యాండిడేట్ సిగ్నేచర్ అంటే రాసే పిల్లోడి సంతకం ఉండాలి, పేరెంట్ సంతకం ఉండాలి, అదేవిధంగా ఫోటోగ్రాఫ్ ఉండాలి. అదేవిధంగా బేసిక్ డీటెయిల్స్ అంటే పిల్లోడికి స్కూల్ దగ్గర స్టడీ తీసుకుంటారు కదా, స్టడీలో కొన్ని డీటెయిల్స్ ఇస్తారన్నమాట. ఏంది, డిస్ట్రిక్ట్ ఒకటి, రెసిడెన్స్ ఒకటి, అదేవిధంగా ఆధార్ నెంబర్ కానీ, ఓకే, పిల్లలకు సంబంధించి ఆధార్ నెంబర్ కానీ, రెసిడెంట్ సర్టిఫికేట్ కానీ, అదేవిధంగా అపార్, ఇప్పుడు వచ్చింది అన్ని స్కూల్స్లో కూడా అపార్ అంటే ఈ ప్రతి ఒక్క పిల్లడు కూడా యూనిక్ ఐడెంటిటీ అనమాట. ఆ నెంబర్ కొడితే ఆ స్టూడెంట్ డీటెయిల్స్ ఎక్కడ చదువుతున్నాడు, ఏంది, ఏ క్లాస్ నుంచి చదువుతున్నాడు, అన్ని డీటెయిల్స్ కూడా ఈ అపార్లో ఉంటాయి అనమాట. ఓకేనా, సో ఇలా యూనిక్ అడ్రసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది అనమాట దీనికి సంబంధించి. అదేవిధంగా ఇంకోటి ఏంటి, అప్లై చేసే టైంలో ఫోటో సిగ్నేచర్ మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయాల్సి ఉంటుంది పేరెంట్ది, స్టూడెంట్ది. ఓకేనా, తర్వాత డీటెయిల్స్ తీసుకుందాం. తర్వాత డీటెయిల్స్ తీసుకుంటే కనుక మరి సిలబస్ గురించి మనం ఒకసారి మాట్లాడదామండి, సిలబస్ సంబంధించి. ఓకేనా, మీకు ఆల్రెడీ ఇక్కడ డేట్స్ కూడా చెప్పడం జరిగింది, డేట్ ఆఫ్ బర్త్ ఎవరైతే దీనికి ఎలిజిబుల్ అవుతారని చెప్పేసి. ఓకేనా, తర్వాత సిలబస్లోకి వెళ్దాం, ఏంటేంటి సబ్జెక్ట్స్ దీనికి ఉంటాయి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఒక ఎగ్జామినేషన్ వచ్చేసరికి ఇగోండి Saturday February eight and twenty twenty five. ఓకేనా, ఎగ్జామ్ డేట్ చాలా ఇంపార్టెంట్, మీ అందరూ తెలుసుకోవాలి. ఓకేనా, Saturday Saturday February eighth twenty twenty five. మరి ఎగ్జామ్ వచ్చేసరికి మనకి ఇక్కడ two and half hours duration అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా, టూ అండ్ హాఫ్ అవర్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, so two and half hours చాలా చాలా ఇంపార్టెంట్, ఈ టైం అనేది మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనా, అదేవిధంగా మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్, ఎగ్జామినేషన్కి వచ్చేసరికి ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్ అండ్ హిందీలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా, అదేవిధంగా స్టూడెంట్ అనేవారు ఖచ్చితంగా ఎగ్జామ్ రాసేవారు ఎవరైతే ఉన్నారో ఆప్టికల్ మార్క్ షీట్లోనే మనం రాయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఆ ఓఎంఆర్ షీట్లోనే మనం రాయాలి, బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. తెలుసు కదా బబ్లింగ్స్, ఇలా ఏ ఇచ్చేసి ఒకటో క్వశ్చన్ ఇచ్చి నాలుగు సున్నాలు ఇస్తారన్నమాట. దీనికి ఏ అని చెప్పి లేదా బిసిడి లేదా one two three four numbers ఇచ్చి మనం బబ్లింగ్ చేయాలి. ఈ బబ్లింగ్స్ కూడా మనం ఎలా ఫిల్ చేయాలి ఏంటి అవన్నీ కూడా వీడియోస్ మీకు త్వరలో రిలీజ్ చేస్తాం. ఎగ్జామ్ ముందు ఇలాంటి అంశాలన్నింటినీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఓకేనమ్మా, రైట్. మరి తర్వాత ఇంకా ఏమున్నాయి సమాచారం తెలుసుకుందాం. ఎస్, ఇది చాలా ఇంపార్టెంట్. మనకి ఎన్ని మార్కులు కిందకి ఎగ్జామ్కి వచ్చేసరికి ఎన్ని మార్కులు మీకు ఆల్రెడీ తెలుసు. Two and half hour duration మనకు ఉంది ఇక్కడ, అవునా? Two and half hour duration అనేది మనకు ఉంది ఎగ్జామ్కి సంబంధించి. మరి ఇక్కడికి వచ్చేసరికి ఇంగ్లీష్ అనేది పదిహేను మార్కులు ఉంటాయండి. సో పదిహేను క్వశ్చన్స్ పదిహేను మార్క్స్. హిందీ వచ్చేసరికి కూడా పదిహేను క్వశ్చన్స్ పదిహేను మార్క్స్. మరియు నిజంగా ఎక్కడి కంటెంట్ నుంచి వస్తాయి కాదు సార్, ఇదంతా కూడా grammar, comprehension passages, unseen passages, antonyms, synonyms, homonyms, paronyms ఏవైతే ఉన్నాయో ఇలాంటివన్నీ కూడా మనం చదువుకుంటాం. మ్యాథ్స్ వచ్చేసరికి మీ eighth class maths thirty five questions thirty five marks. Science వచ్చేసి సైన్స్ కూడా ఇక్కడ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ప్రియారిటీ ఉన్నటువంటి సబ్జెక్ట్ ఇక్కడ. సైన్స్ అనేది థర్టీ ఫైవ్, ఓకేనా? Thirty five questions thirty five marks. Science అనేసరికి మీరు ఫిజిక్స్ బుక్ చదువుకోవాలి, బయాలజీ బుక్ చదువుకోవాలి. మరి ఎగ్జామ్ పేపర్లు వచ్చేసరికి ఖచ్చితంగా బయాలజీ నుంచి ఒక పదిహేను ప్రశ్నలు మనకు కనిపిస్తాయి ఓవరాల్గా. అంటే ప్యాటర్న్ తీసుకున్నట్టయితే ఫిజిక్స్ కెమిస్ట్రీ అంతా ఒకటి, మరి ఇది ఒకటి అన్నట్టు పదిహేను క్వశ్చన్స్ దాకా బయాలజీ కనబడతా ఉంటాయి, ఇక్కడ మీరు తెలుసుకోవాలి. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ టూ అండ్ హాఫ్ అవర్స్లో ఎలాంటి బ్రేక్స్ అనేవి మీకు ఉండవు. ఓకేనా? అంటే ఒకటే స్పెల్లో రాసుకోవాల్సినటువంటి అవసరం, పేపర్ వన్ పేపర్ టూ కానీ అలాంటి అవకాశాలు అనేటివి లేవు, అది అందరూ కూడా గమనించాలి. ఓకేనమ్మా, రైట్. ఇంకా మీకు తదుపరిగా మీకు ఇంకోటి ఏంటంటే ఈ కోర్సెస్కి సంబంధించి, అంటే ఎవరైతే ఈ సైనిక్ నవోదయ అంటే మీరు నవోదయ ప్రిపేర్ అవుతా ఉన్నారో నైన్త్ క్లాస్కి సంబంధించి చూడండి, యాక్చువల్గా మీరంతా కూడా ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో నైన్త్ క్లాస్కి ఎంట్రన్స్కి వచ్చినటువంటి నోటిఫికేషన్, నైన్త్ క్లాస్కి ఎంట్రన్స్కి వచ్చిన నోటిఫికేషన్ చాలా ఇంపార్టెంట్, గమనించండి. ఇక్కడ సిక్స్త్ క్లాస్తో పోల్చేటప్పుడు సీట్స్ అనేటివి తక్కువ, అదేవిధంగా ఎగ్జామ్కి వచ్చేసరికి సిలబస్ కూడా ఒక విధంగా తక్కువనే, అదేవిధంగా కాంపిటీషన్ వచ్చేసరికి కాంపిటీషన్ కూడా కాస్త లోగా ఉంటుంది. కానీ ఎగ్జామ్ అనేది ఏదైతుందో it would be tough, కాస్త కష్టంగానే మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. మరి ఇలాంటి సందర్భంలో మనకి ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా హిందీ, కంప్లీట్గా ఇంగ్లీషు, అదేవిధంగా మ్యాథ్స్, అదేవిధంగా సైన్స్. సో ఇక్కడ వచ్చేసరికి నాలుగు సబ్జెక్టులు అండి మన ఎగ్జామ్కు ఉన్నవి. మీకు తెలుసు మనకి ఇక్కడ టైం డ్యూరేషన్ అని తెలుసు మనకి. అయితే ఇక్కడ ఏంటంటే హండ్రెడ్ క్వశ్చన్స్ మరి హండ్రెడ్ మార్క్స్. మరి ఇక్కడ ఉన్నటువంటి సీట్స్ తక్కువ కాబట్టి మనకు ఒక విధంగా కాంపిటీషన్ తక్కువ మందిలో కూడా మీరు టఫ్ కాంపిటీషన్ ఎదుర్కోవాల్సి ఉంటుంది అనమాట.
అందుకే మేము ఏం చేసినామంటే పూర్తిగా కోర్స్ అనేది ఏదైతే ఉందో కంప్లీట్గా మన యాప్లో కోర్స్ అనేది కంప్లీట్గా మనం అవైల్ చేసాం అనమాట. సో అది బేసిక్గా ఫోర్ థౌజండ్ రూపీస్ ఉండేది కోర్స్ కోర్స్ అనేది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. మరి ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఏం చేసినాం మనము త్రీ థౌజండ్ రూపీస్ తీసుకురావడం జరిగిందనమాట. ఈ త్రీ థౌజండ్ రూపీస్లో కూడా మీరు ఇప్పుడు తీసుకున్నట్టయితే టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ప్రైస్తో మీకు డిస్కౌంట్ ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. అంటే త్రీ థౌజండ్ కన్నా తగ్గుతూ ఉంటుంది అనమాట. అయితే మా యాప్నే మీరు ఎందుకు తీసుకోవాలంటే మీకు కంప్లీట్గా వీక్లీ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, అదేవిధంగా డైలీ స్కెడ్యూల్స్ ఉంటాయి, అదేవిధంగా లైవ్ క్లాసెస్ నడుపుతాం అనమాట. టెస్ట్లు ఉంటాయి, డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లు, లైవ్ క్లాసెస్ ఉంటాయి. ఇంపార్టెంట్ ఏమైనా పీడిఎఫ్స్ అవసరం అయితే ఫార్ములా బేస్డ్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ మెమరీ బేస్డ్ ఫ్లో చార్ట్స్ గట్రా ఉంటే పీడిఎఫ్స్ ఇస్తాం. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే వీక్లీ స్కెడ్యూల్స్ ఇస్తాం. మీకు ఈ వారంలో మీరు ఏం చదవాలి, ఆన్లైన్లో మీరు ఏం చదువుకోవాల్సి ఉంటుంది, ఈ వారంలో చదవాల్సిన టాపిక్లను మేము పెట్టే ఎగ్జామ్ ఏంటి, అదేవిధంగా అనాలిసిస్ కూడా మనకు జరుగుతూ ఉంటాయి అనమాట. ఇంగ్లీష్ గ్రామర్ క్లాసెస్ కానీ, అది హిందీకి సంబంధించి కానీ, లేకపోతే సైన్స్ సంబంధించి కానీ డయాగ్రమాటిక్ స్టడీస్ క్లీన్ అండ్ క్లియర్గా, ఈవెన్ బయాలజీకి వచ్చేసరికి line to line line to line text బుక్లో ఉన్నటువంటి డేటాని కొత్త సిలబస్కి అనుకూలంగా ఈ సిబిఎస్ఈ బుక్స్ తీసుకుని ఇవ్వడం జరిగిందనమాట. మరి ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు ఏం చేస్తారంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి నాయుడు స్టడీ సర్కిల్, ఓకేనా, నాయుడు స్టడీ సర్కిల్ విజెడ్ఎం అని చెప్పి మీరు టైప్ చేస్తే యాప్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. యాప్లో మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు స్టోర్ అనే చెప్పి ఒక ఆప్షన్ కనిపిస్తుంది యాప్లో. ఈ స్టోర్లోకి వెళ్తే కనుక మీకు ఈ కోర్స్ అనేది కంప్లీట్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. మీరు అక్కడ పర్చేజ్ చేసుకుని ఎన్రోల్ చేసుకోవచ్చు అనమాట. సో యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే యాప్లో కంప్లీట్గా మీకు డీటెయిల్స్ అనేటివి ఏవైతే ఉన్నాయి, సిలబస్ సంబంధించి క్లాసెస్ కానీ ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయి. మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే కనుక ఈ నెంబర్ కాల్ చేయండి. Nine one six zero double four nine two five two నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఓకేనా, కాల్ చేసినట్టయితే మీకు కావాల్సిన వివరాలన్నింటినీ కూడా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. Right, thanks for watching this video. Thank you very much.